Trivikram Srinivas దర్శకత్వంలో ప్రారంభమయ్యే సినిమా కోసం ntr ఫుల్గా ప్రిపేర్ అవుతున్నాడు. మొదటిసారిగా త్రివిక్రమ్ జతకడుతున్న తారక్ తను గతంలో ఎన్నడూ కనిపించనంత ఫిట్గా ఈ మూవీలో అభిమానులకు సర్ప్రైజ్ చేయాలని ప్రిపేర్ అయిపోతున్నాడు. ఇప్పటికే వర్కౌట్ చేస్తున్న ntr ఈ నెల 23 నుంచి సినిమా షూటింగ్ స్టార్ట్ చేయాల్సి ఉంది. అప్పటి వరకు మాత్రమే కాదు, సినిమా పూర్తయ్యే వరకు ఫిట్నెస్ కంటిన్యూ చేయాల్సి ఉంది. అందుకే ముందుగా ఫిక్స్ చేసిన డైట్ ప్లాన్ ప్రకారమే ఫుడ్ తీసుకుంటున్నాడట మన ntr. కండలు కరిగించడమే కాదు, వాటిని మెయింటైన్ చేయడం కోసం చాలానే కష్టపడాల్సి ఉంది. ఆల్కహాల్కు కూడా పూర్తిగా దూరంగా ఉండడమే కాదు, నెలకు ఒక్కసారి మాత్రమే కోరుకున్న ఫుడ్ తీసుకునేందుకు అనుమతి లభిస్తుందంట. ఎగ్ వైట్, చికెన్, ఫ్రెష్గా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇది బ్రేక్ఫాస్ట్. అలాగే స్నాక్స్ రూపంలో ఆల్మండ్స్, వాల్నట్స్ మాత్రమే తీసుకుంటున్నాడట. రోస్టెడ్ చికెన్, ఫ్రైడ్ మటన్, ఫిష్ను లంచ్, డిన్నర్లుగా తీసుకోవాల్సి ఉంటుందంట. ఈ ఫుడ్ కూడా క్రమంగా తగ్గిపోతుందంట. లాయిడ్ స్టీవెన్కు ఈ ట్రైనింగ్ కోసం ఏకంగా 6 లక్షల రూపాయలు చెల్లించనున్నారట. గతంలో ఎన్నడూ చూడని తారక్ను మనం ఈ సినిమాలో ఖచ్చితంగా చూస్తాం.